స్థాయిలో ఇష్టం వచ్చినట్టుగా ఇగో ఈయన పేరు తెలుసు కదా, తిరగబడ్డ రైతన్నలు వడ్లు కొనాలంటూ రోడ్లపైకి నిరసనలు, తడిసిన వడ్లు మొలకెత్తిన ధాన్యంతో ధర్నాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్. కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మపై పూర్తి స్థాయిలో తిరగబాటు, వడ్ల ఇంకెప్పుడు కొంటారంటూ ఆగ్రహం, సడి సప్పుడు లేకుండా జారుకున్న ఎమ్మెల్యే. ఈయన ఎమ్మెల్యే అండి. ఎమ్మెల్యే ఏం చేసిండు, మళ్ళీ మైక్ కూడా పెట్టుకున్నాడు. ఇక్కడ చూడురి, మీకు మళ్ళీ స్పష్టంగా చూపెడతా. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేల బిల్డప్లు ఎట్లుంటాయంటే బిల్డప్ బాబాయిలు ఎక్కువ ఉంటాయి. ఇగో మైక్ అది, ఓకేనా. రైతులతో మాట్లాడినట్టు, అక్కడ ఏదో వాళ్ళను పూర్తి స్థాయిలో పరామర్శించినట్టు ఆ ఒక్క వీడియో క్లిప్ తీసి ఫేస్బుక్లో, ఇన్స్టాలో మొత్తం రీల్స్ మహారాజులు, రీల్స్ మహారాణులు అయిపోయారు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి. మొత్తం రీల్సే అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఈరోజు పూర్తి స్థాయిలో రైతులు తిరగబడతారు. ఎందుకు తిరగబడరండి? తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా రైతులు తిరగబడకపోవడానికి కారణం మనం ఆలోచించాలి. తిరగబడడంలో తప్పు లేదండి. Why not, ఎందుకు తిరగబడరు? నువ్వు పూర్తి స్థాయిలో కొనుగోలు కేంద్రాలలో టారిఫ్లు ఇవ్వకపోతేవి, గోనె సంచులు ఇవ్వకపోతే, నిన్ననో మొన్ననో ఇచ్చిర్రు, సరే మంచి ప్రయత్నమే, కొనుగోలు చేయక. ఓ పక్కన వానాకాలం వచ్చింది, వానాకాలం వస్తుంది, ఇవాళ ఎన్నో తారీఖు, 23వ తారీఖు, ఇంకో 10 రోజులైతే మళ్ళీ విత్తనాలు నాటుకునే పరిస్థితేనా? ఇప్పటికీ కూడా ప్రభుత్వం చెల్లించకపోతే, తిరుగుబాటు చేయకపోతే, ఇది నేను నిజంగా హర్షించదగ్గ విషయం. రైతులు పూర్తి స్థాయిలో ఈ పోరాట పటిమకు నిజంగా హర్షించదగ్గ విషయం. మీ మీ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలను తీసుకొచ్చి అక్కడ మార్కెట్ యార్డ్లలో కూకబెడితేనే మీకు పని అవుతుంది, లేకపోతే మీ పని కాదు. మీ వడ్ల దగ్గరకు మీ టారిఫ్లో లేకపోతే గోనె సంచులో ఆ కొనుగోలు ఎవ్వరు చేయరు. రైతులందరూ మూకుమ్మడిగా పోయి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నేతనే కదా member of legislative assembly. So ఆయన దగ్గర పోయి మీరు చేయాల్సిన పని ఏంటంటే క్లియర్ కట్గా ఆయన గల్లా పట్టి గూసుకొచ్చి కూసోబెట్టి, బాబు ఏంది సంగతి, నీకు ఓటేసినా మరి ఏంది కథ అని అడుగుర్రి. అప్పుడు మాత్రమే మీకు క్లియర్ కట్గా ఈ వడ్ల కొనుగోలు అయితే అప్పటి వరకు రాదు. లేకపోతే ఏముంటుంది, మళ్ళీ పోలీసు వ్యవస్థను ముందు పెడతారు, వాళ్ళని అరెస్ట్ చేయమంటారు, తీసుకుపోతారు. ఇక గదే ఉంటుంది కథ. ఇక మనం చూడని కథలా, చూడని పంచాయతీల గివే జరుగుతాయి. నేను చెప్తున్నా కదా, గవ్వే జరుగుతాయి. కాబట్టి మీరు పోరాటం చేయాల్సింది మీ ఎమ్మెల్యేల మీద. పోర్రి పొట్టు పొట్టు ఎమ్మెల్యేలు ఏడ కనబడితే వాళ్ళని తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలలో ఊకబెట్టుకుంటేనే మీకు పని అవుతుంది, లేకపోతే అస్సలు కాదు. నేను చెప్తున్నా కదా, దాంట్లో పూర్తి స్థాయిలో కూడా మీరు ఇప్పటికీ కూడా అది.